హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు నాకు సోషల్ ఎస్ఏ ఎగ్జామ్ ఉందండి. వైజాగ్ ఏడిజెడ్ బుచ్చిరాజుపాలెం జోన్లో రాశాను. మరి మొన్న ఇంటర్నేషనల్ యోగా డే కదా, 2021 ఎగ్జామ్స్ రద్దు చేసేసి, క్యాన్సిల్ చేసేసి, పోస్ట్పోన్ చేసేసారు కదా. మరి ఇప్పుడు ఈరోజు సీఎం గారు వైజాగ్ వచ్చారు, ట్రాఫిక్ జామ్. మరి ఇప్పుడు ఇబ్బంది కలగలేదా? కొంతమంది అన్నారు, నీకు బుర్ర మోకాల్లో ఉందా అక్క, ట్రాఫిక్ ఆంక్షల వల్ల పోస్ట్పోన్ చేశారు అని. మరి ఈరోజు సీఎం గారు వస్తే ట్రాఫిక్ ఆంక్షలు లేవా? ట్రాఫిక్ అవ్వట్లేదా? అందరూ ఇబ్బంది పడ్డారు కదా. ఇంకొక విషయం అండి, ఈ రోజు నేను నోరు నొప్పితో మాట్లాడుతూనే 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 ఉన్నాను, స్పందన లేవు. ఎవరో ఒక ఉమెన్ అండి, అమ్మాయి మాట్లాడుతుంది, పవన్ కళ్యాణ్ గురించి నీకు ఎందుకు మాట్లాడడం ఉంది. పవన్ కళ్యాణ్ ఏమన్నా దొంగ అన్నానా? ఇంకేమన్నా పవన్ కళ్యాణ్ ఏమన్నా పనికిరాని వాడు అన్నానా? ఏమన్నాను? నోరు తెరిచి మాట్లాడటం లేదు అని చెప్పా. నీకేంటమ్మా ప్రాబ్లం? నువ్వు DSC రాసేదానివైనా అసలు? నా కాలు మోకాల్లో కాదు అరికాల్లో ఉంది. మరి నీ మెదడు ఎక్కడుంది? ఒక ఉమెన్ వచ్చి అందరి తరపుని మాట్లాడుతున్నాను, మీరెవరూ మాట్లాడకుండా ఇంట్లో కూర్చుంటారు, మీరెవరు బయటకు ఒక ధర్నా కానీ దేనికి రారు, మీరేమొచ్చి నీడ పట్టునే ఉంటారు. అందరం వెళ్ళి అందరి గురించి పోరాటం చేశాము. అప్పుడు మీకేం కనిపించట్లేదా? పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రశ్నించట్లేదు అంటే నీకేంటి ప్రాబ్లం వచ్చేసింది? నాకు అర్థం కావట్లేదు. హీరో ఇష్టమైతే హీరో మీద చూపించుకోండి, ఇది ప్రజాస్వామ్యం. ఎవరు తప్పు చేసినా ఎవరు నోరు మెదపకపోయినా అడిగే రైట్ ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ఉంది. నా ఓటు నేను వినియోగించుకున్నాను సక్రమంగా, డబ్బులు తీసుకోకుండా, ఓటుకి నోటు తీసుకోకుండా వినియోగించుకున్నాను కాబట్టి నాకు మాట్లాడే రైట్ ఉంది కాబట్టి మాట్లాడతా. నన్ను క్వశ్చన్ చేసే రైట్ నీకెక్కడిది? సరేనండి, ఇప్పటికొచ్చి మాట్లాడుతూనే ఉన్నాను. 2024లో అప్లై చేశారు, 2025లో మాత్రం వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఫీజు కట్టించుకున్నారు 2024లో. అప్పుడు 44 ఏళ్ళు ఉన్న వాళ్ళకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఇప్పుడు రద్దు చేసేసి వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. వాళ్ళు ఏం అన్యాయం చేశారు? వాళ్ళ ఓట్లు కావా? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఓట్లు కావా? ఏడుపుల మీద ఏమన్నా మీరు పరిపాలిస్తారండి? నాకు అర్థం కావట్లేదు. యోగా డే వచ్చింది, ఇంటర్నేషనల్ యోగా డే మన సాగర్ తీరంలో సెలబ్రేషన్ చేసేస్తారు, ట్రాఫిక్ ఆంక్షలు, పిఎం గారు వచ్చేస్తున్నారు అని చెప్పి మీరు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేసిన మీరు ఎంతోమంది ఉమెన్ కానీ 44 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, సరే 2024లో ఆల్రెడీ ఫీజు కట్టిన వాళ్ళు ఇప్పుడు అవకాశం లేకుండా చేసిన వాళ్ళు కానీ ఎంతమంది ఏడుస్తున్నారు?
ఇంకొకటండి, మాతో ఫీజు ఒక్కొక్కటి 700 కట్టించుకున్నారు. 700 కట్టించుకుని ఆ సెంటర్ ఏంటండి, స్టడీ హాల్ మరి ఎంత అధ్వానంగా, ఇంతంత ఇరుకు ఇరుకు, ఒకరు వెళ్తే ఇంకొకరు వెళ్ళడానికి లేదు దాంట్లోంచి. చిన్నపిల్లలం కాదు సార్ ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా 35+ ఉన్న వాళ్ళే, 85% 35+ ఉన్న వాళ్ళే ఎగ్జామ్ రాసేది. మీకు ఎందుకు అర్థం కావట్లేదు అదంతా? గాలి గాలి లేదు, ఏం లేదు, ఇరుకు సెంటర్ దారుణంగా. కాళ్ళు అవి బాగోని వాళ్ళకి థర్డ్ ఫ్లోర్లు ఇచ్చారు, అంతా బాగున్న వాళ్ళకి ఫస్ట్ ఫ్లోర్లు ఇచ్చారు. ఆ బుర్ర కూడా పనిచేయదండి. ఏంటి ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ ఎవరికి ఎక్కడ ఇవ్వాలని కూడా ఆలోచన లేదా ఎవరికైనా? ఎంత ఇబ్బంది పడ్డారండి. గంటన్నర ముందే ఎగ్జామ్ సెంటర్కి రావాలి, ఎలో చేసేస్తామన్నారు. గంట ముందు ఎలో చేశారు. బయట పడిగాపులు పడాలి ఎండలో. 700 కట్టించుకున్నారు ఒక్కొక్క ఎగ్జామ్కి. మాకు కనీస అవసరాలన్నా ఉండాలి కదా. వాష్రూమ్స్లో వాటర్ లేదు. ఇవన్నీ ఎవరు సమాధానం చెప్తారు? ఆ ప్రైవేట్ వాటి అన్నిటికీ మీరు డబ్బులు ఇచ్చి ఎగ్జాము పెట్టే బదులు ఒకే ఎగ్జామ్ పెట్టొచ్చు కదండి. ఆఫ్లైన్ ఎగ్జామే పెట్టొచ్చు కదా ఆన్లైన్ ఎగ్జామ్ బదులు. ఆఫ్లైన్ ఎగ్జామ్ పెడితే స్కూల్స్లో స్కూళ్ళే యూజ్ చేసుకుంటారు కదా, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ యూజ్ చేసుకుంటారు కదా. ఎందుకు అన్నీ మీ ఇష్టం వచ్చినట్టుగానే చేస్తున్నారు? ఇంకా ప్రజలెవరూ మనుషులు కాదు. మీరు పాలిస్తున్నారు, మేము పాలింపబడే వాళ్ళం కాబట్టి మీకు అనుసరణలోనే మేము ఉండాలి, మీరు ఏం చెప్తే అదే చేయాలి అన్నట్టు చేస్తున్నారు. నమస్కారం. ఒక గవర్నమెంటే మించి ఇంకొకరు, ఒకలేదో జగనన్న ఏంటి నవరత్నాలు అంటే ఒకలేమో వచ్చి 6 సూపర్ 6 ఎవరికి వాళ్ళే. ఒకలేమో రైతు అదే రైతు రోజు అదే ఏంటి అగ్రికల్చరల్ డే దినోత్సవం అని పెడతారు వాళ్ళ నాన్న పుట్టినరోజునప్పుడు చచ్చిపోయినప్పుడు. ఇంకొకరేమో ఇంకొకటి దినాలు పెడతారు. మీ పుట్టినరోజులు, మీ దినాలు అవన్నీ వచ్చినప్పుడు అవన్నీ మాకే. ఫుడ్ తయారు చేస్తారండి. నేను ఒకసారి చూశాను, ఫుడ్ తయారు చేసి ఫుడ్ ఇస్తారు, పులిహోరలు, బిర్యానీలు అవన్నీ రోడ్డు పక్కన పడుతున్నాయి. ఇది పొల్యూషన్ కాదా? ఇది డబ్బులు ఖర్చు పెట్టి నాశనం చేయడం కాదా? అలాంటివి ఫుడ్డు పేదవాళ్ళకి పెట్టచ్చు కదా, ఎందుకు? ఏం చేస్తున్నారో మాకైతే తెలియట్లేదు. మీరు ఏ పథకాలు ఇచ్చినా అవన్నీ మా డబ్బులే, మేము ట్యాక్సుల రూపంలో వసూలు చేసేది. మాకు ఎక్కువగా మా నిత్యావసర సరుకుల మీద కూడా రేట్లు పెంచేదే మీరు చేసేది. అంతకు మించి ఎవరి జేబుల్లో నుంచి ఎవరింట్లో నుంచి తెచ్చి ప్రజలకి ఎవ్వరూ ఏ పథకాలు ఇవ్వట్లేదు. అతనేమో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేశాడు. మరి మీరు తల్లికి వందనం ఇచ్చారు, ఒక కుటుంబంలో నలుగురికి ఇచ్చామని గొప్పగా చెప్తున్నారు. ఇది మరి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవ్వడం కాదా? DSC వాళ్ళ కళ్ళల్లోంచి రక్తం కార్పిస్తున్నారు మీరు. కళ్ళల్లోంచి నెత్తురు చుక్కలు వస్తున్నాయి ఒక్కొక్కరికి. ఆ ఎగ్జామ్ సెంటర్స్ కూడా మరీ దారుణంగా ఇస్తున్నారు. అదేంటండి ఆ ఏటీజెడ్ ఆ జోన్ ఏంటండి మరి ఇరుకుగానా?
మా దగ్గర డబ్బులు కట్టించుకున్నారు కదా 700 మనిషికి. కట్టించుకుని కూడా మాకు కనీస అవసరాలు లేకపోతే ఎలాగా? ఆడవాళ్ళు ఉంటారండి, కనీసం వాష్రూమ్లో వాటర్ కూడా లేకపోతే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సమంజసం ఇది? ప్రశ్నిస్తే మళ్ళీ కొంతమందికి ఏమో ఏదో బాధ వచ్చేస్తుంది, నీకు తిక్క నీకు పిచ్చా అని అడుగుతారు, పని పాటు లేని మొహాలు. అంటే నాకు సంస్కారం అడ్డం వస్తుందండి, వాళ్ళు అన్నట్టు నేను మాట్లాడలేను. నాకు సంస్కారం ఉంది, నా సంస్కారం నాకు అడ్డం వస్తుంది. సంస్కారహీనులు ఉంటారు దీంట్లో. ఉమెన్ కూడా కొంచెం ఒక మెసేజ్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి అమ్మా. ఎందుకలాగా? అందరి గురించి నేను మాట్లాడుతున్నాను, నాకేం సరదా పుట్టి వ్యూస్ పెంచుకోవడానికి కాదు. వ్యూస్ పెంచుకోవడానికి అయితే హాయిగా మంచి మేకప్ వేసుకుని సెట్టింగ్స్ చేసుకుని మాట్లాడతారు ఎవరన్నా సరే. నాకు అవసరం లేదు. ఇప్పుడు కూడా నేను నలుగురు గురించే మాట్లాడుతున్నాను. నాకు బురద చల్లారు అయినా సరే సరే ఒకరిద్దరి గురించి కాదు కదా నేను మాట్లాడేది, లక్షల గురించి, లక్షల మంది కోసం అని చెప్పి మాట్లాడుతున్నా. ఎగ్జామ్ అయిపోయింది, రోజు ఎగ్జామ్, సోషల్ ఎగ్జామ్ ఒక రోజు అయిపోయింది. మరి ఇంకా మీరు ఏం చేస్తారో మరి, యోగా డేలు సెలబ్రేషన్స్ చేస్తారు, అన్ని డేలు సెలబ్రేషన్స్ చేస్తారు. ఇక్కడ నిరుద్యోగులు చచ్చిపోతున్నారండి. మీరు ఒక్కరోజు యోగా డే అన్నారు, ఆ ఒక్కరోజే మీకు యోగా డే కనిపిస్తుంది. కానీ జీవితం అండి, DSC అభ్యర్థుల జీవితాలు ముడిపడి ఉన్నాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ గురించి మాత్రం ఆలోచించట్లేదు. నార్మలైజేషన్ రద్దు చేయట్లేదు. మీకు నచ్చినప్పుడు మాత్రం పోస్ట్ పోన్ చేస్తారు. అంటే 13th exam రాసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? 20, 21 వాళ్ళకి పోస్ట్ పోన్ చేసి 10 రోజులు ఇచ్చారు అవకాశం, ఇంకో 10 రోజులు ఇచ్చారు అవకాశం. మేము కూడా అంతేగా అడిగాం. ఇంకో మహా అయితే 30 నుంచి 45 డేస్ అడిగాం అందరం. అంతే కదండి అడిగింది, అంతకంటే ఎక్కువ అడగలేదు కదా. మీ ఇంట్లో మేము తీసుకొచ్చి మేము ఇమ్మనలేదు కదా. పోనీ ఏమన్నా నిరుద్యోగ భరోసా ఇచ్చేస్తున్నారా ఏంటి? ఇవ్వట్లేదు కదా. నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు కదా. ఏం చేస్తున్నారండి? మాకైతే తెలియట్లేదు. సెలబ్రేషన్స్ తప్ప. చేసుకోండి, సెలబ్రేషన్స్ చేసుకుని బాగుండండి, అందరూ బాగుపడండి. నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టి మీరందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉండండి. ఇంకెంతకంటే ఏం చెప్పాలో నాకైతే తెలియట్లేదు. చిరాకు వస్తుంది, చెప్పి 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 చిరాకు వస్తుంది. కోర్టులో కేసులు వేస్తే అవి బుట్టదాఖలు చేస్తారు, బెంచ్ మీద వరకు వెళ్ళనివ్వరు. సుప్రీంకోర్టులో కేసుకు కూడా హైకోర్టుకి వెళ్ళమని చెప్తారు. హైకోర్టుకి వెళ్తే న్యాయం జరగదు. ఆల్రెడీ ముందుకు ముందే ఆర్డర్లు వెళ్ళిపోతాయి, ఈ కేసులు వచ్చితే ఏవి తీసుకోవద్దు అని. సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి వర్యుల నోట్లో నుంచి 23 కేసులు హైకోర్టులో, ఒక్క కేసు సుప్రీంకోర్టులో అని చెప్పారు. సుప్రీంకోర్టు కేసు పారదర్శకంగా పేపర్లో వచ్చింది. మరి హైకోర్టు కేసులు ఏమైనట్టండి? 23 కేసులు మీరే చెప్పినప్పుడు ఆ హైకోర్టు కేసులు ఏమయ్యాయి? ఏమయ్యాయి?
మిగిలిన చాలా ఛానల్స్ ఉన్నాయండి, యూట్యూబ్లో ఉన్నాయి, బయట ఉన్నాయి ఛానల్స్. DSC వాళ్ళ గురించి ఎవ్వరూ మాట్లాడటం లేదు. ఇంకా నాగార్జున కొడుకు పెళ్లి గురించి, శోభిత కడుపుతో ఉంది, లావణ్య త్రిపాఠి కొడుకు పుడతాడా, కూతురు పుడుతుందా, లేదంటే చిరంజీవి ఇంకో కూతురు మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా, లేదంటే రజనీకాంత్ కూతురు ధనుష్ను వదిలేసింది ఇంకొకరిని చేసుకుందా, ఇవి మాత్రం అందరికీ గాసిప్స్ కావాలి. ప్రజలకు నిజంగా అవసరమైన వాటి గురించి మాట్లాడరు. ఆ అమ్మాయి ఎవరు పార్టీ చేసుకుంది, రేవ్ పార్టీ చేసుకుంది, సింగరు, ఆమె గురించి రోజు ఉంది. మాట్లాడుకుందాం ఆమె గురించి కూడా. నిజాలు తెలియరు కదా, ఎందుకంటే అందరికీ. ఏంటండి ఇది, మారండి. క్యాటలిస్ట్ గారు అన్ని సమస్యల మీదే అతను చేసేస్తాడు, కానీ DSC వాళ్ళు మాత్రం కనిపించరు. ఇంకొక అతను ఎవరో, ఇంకొక అతను ఈ DSC అయ్యాక ఈ ఎగ్జామ్ మళ్ళీ రద్దు అవుతుంది, రీనోటిఫికేషన్. నమస్కారం. ఇలాగే ఎగ్జామ్ జరగదు, ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది, పోస్ట్పోన్ అవుతుంది, పోస్ట్పోన్ అవుతుంది అని అందరి బుర్రల్లో పెట్టేశారు. అందరూ పిచ్చోళ్ళు పాపం. ఏమనుకున్నారంటే అయ్యో అమాయకంగా నిజంగానే పోస్ట్పోన్ అవుతుందిలే ఇతను చెప్పారంటే అనుకున్నారు. ఏమైంది ఇప్పుడు? పోస్ట్పోన్ అయిందా? అందుకని దయచేసి తప్పుదోవ పట్టించకండి ఎవరినీ కూడా, దయచేసి. ఇంకొకటి చెప్తున్నాను, నా వీడియోలు చూసేది DSC వాళ్ళైతే సంస్కారంతో పెట్టండి మెసేజ్లు. సంస్కారహీనంతో అమ్మా అమ్మా చెల్లెమ్మలు, బాబు తమ్ముళ్ళు, మెసేజ్ ఒకరికి పెట్టేటప్పుడు నోరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకరిని ఒక వేలు చూపిస్తే 3000 నిన్నే చూపిస్తాయి. ముందు అది తెలుసుకోండి. నలుగురి గురించే చెప్పాలనుకుంటున్నాను. ముందు ఏదైనా వీడియో చూసినప్పుడు ఒక్క నిమిషం చూసేసి మీరు డిసైడ్ చేసేసుకోకండి. ఎందుకంటే నేనేమి దాంట్లోని నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకేంటండి మళ్ళీ షేర్ చేయండి నేను చెప్పట్లేదు. మీకు దీంట్లో మీకు అవసరమైన టాపిక్ ఉందంటే మొత్తం చూడండి, లేదంటే చూడకండి. ఇబ్బంది పడిన వాళ్ళందరూ టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటున్నారు? కొంతమంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురు నాకు ఓ తెగ మెసేజ్ పెడుతున్నారు, ఎందుకు నీకు టైం, నీకు పని లేదా? నాకేదో పని పెట్టుకుని నేను చేస్తున్నాను, మరి మీకే పని లేదేమో చూసుకోండి. సరే అండి.